Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are 36th day, 36 రోజులో ఉన్నామండి. అందుని బట్టి దేవుని స్తోత్రం. ఓకే, మన దేవునికి జీవాధిపతి అని పేరు, అంటే జీవము కలిగిన దేవుడు అని కూడా పేరు. ఎందుకంటే ఎక్కడైతే జీవం ఉండదో, ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే వెలుగు ఉండదో అక్కడ ప్రత్యక్షమయ్యేవాడే మన దేవుడండి. ఎందుకు జీవాధిపతి, జీవం కలిగిన దేవుడు? ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకరుడు, గొప్పవాడు అని చాలా నామకరణాలు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. కానీ అందులో జీవం కలిగిన వాడు, జీవాధిపతి అని పేరు కూడా ఉంది. ఎందుకు అంటే మరణానికి పాత్రులైన మనందరికీ కూడా ఆయన మన బదులు మరణించి, ఆయన మన తిరిగి లేచి, తిరిగి లేచిన యొక్క పునరుద్ధాన శక్తిని జీవం రూపంలో దేవుడు నీకు నాకు దయచేశాడు. కాబట్టే ఈ రోజు మనం ఇలా ఉండి దేవుని నామాన్ని కనపరచగలుగుతున్నాం. కాబట్టి దేవునికి ఏమని పేరంటే జీవం కలిగిన దేవుడు, లేదంటే జీవాధిపతి అని. చూద్దాం, యోహాను రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవమును, ఆ జీవము మనుషులకు వెలుగైనను. దేవునిలో ఏమున్నదంటే జీవం ఉన్నదంట. ఆ జీవం మనుషులకు ఎలాగ ఉపయోగపడుతుందంటే వెలుగుగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మనము మన శ్రమలు, కష్టాలు, పాపాలను బట్టి చీకటిలో పడిపోతున్నామో, జీవాధిపతిగా ఆయన మనకి ప్రత్యక్షమై ఆయన మన జీవితంలో కార్యం చేస్తున్నాడు. జీవాధిపతిగా మన కుటుంబాల్లో ప్రత్యక్షమై, లేదా మన కష్టాల్లో ప్రత్యక్షమై, మన శ్రమల్లో, మన కన్నీరులో ప్రత్యక్షమై ఆయన ఆశీర్వాదం ఇస్తున్నాడు. కాబట్టి ఈ రోజు ఇప్పటికీ చీకట్లో పడిపోకుండా మనం వెలుగులో ఉండగలుగుతున్నామండి. హల్లెలూయా. అందుకనే ఆయనకి జీవాధిపతి అని పేరు. జీవము కలిగిన దేవుడు అంటే కేవలము మరణం నుంచి తప్పించి జీవం ఇచ్చేవాడే కాదండి. మనకి చూడండి, ఏదైనా ఆశీర్వాదం ఉందనుకోండి చాలా హ్యాపీగా తిరుగుతాం. ఆరోగ్యం ఉందనుకోండి చాలా హ్యాపీగా తిరుగుతాం. అనారోగ్యం ఉందనుకోండి నిజంగా జీవోత్సవంలాగా, అంటే ఏంటి, ప్రాణం ఉన్నా సరే లేనట్టుగా ఆ మంచం మీద పడి ఉంటాం. సో ఇలాగ కేవలము మనిషి చనిపోతే, లేదంటే మనిషి ప్రమాదంలో ఉంటే, చనిపోయే పరిస్థితిలో ఉంటే జీవమిచ్చి నిలబెట్టడమే కాదు, ఆయనకి జీవాధిపతి అందుకు రాలేదని పేరు. కష్టములో మూలబడిపోయినా, అప్పుల్లో మూలబడిపోయినా, శ్రమల్లో మూలబడిపోయి చీకట్లో పడిపోయినా కూడా ఆయన జీవం ఇచ్చి మనల్ని వెలుగులోకి నడిపిస్తాడని. ఆయన జీవమే మనకి ఎలాగ పనిచేస్తుందంటే వెలుగుగా పనిచేస్తుంది. చీకటిలో లేదంటే గాఢంధకారంలో పడిపోయిన మనల్ని అందరినీ కూడా లేపడానికి ఆయన ఎలా వచ్చారు అంటే జీవాధిపతిగా వచ్చారంటండి. అందుకనే ఆయనకి జీవాధిపతి అని పేరు. జీవం కలిగిన దేవుడు అని మనం అంటామన్నమాట. ఈరోజు ఏ శ్రమలో ఉన్నా, ఏ అంధకారంలో ఉన్నా దేవుడు నా దేవుడు జీవం కలిగిన దేవుడు అని ఎవరైతే ప్రవచించుకుంటారో ఖచ్చితంగా ఆయన జీవము ఆ చీకటిలో పనిచేస్తుంది. ఆ చీకటి కాస్త వెలుగుగా దేవుడు మన జీవితంలో నిలబెట్టబోతున్నాడు. వెలుగుగా దేవుడు మన జీవితంలో ఆయన ప్రత్యక్షం అవబోతున్నాడు. కాబట్టి మన దేవునికి ఏమని పేరంటే జీవాధిపతి. జీవాధిపతి అని ప్రతిసారి కూడా మనం ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రవచించుకోవాలి.
ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు జీవం కలిగిన కార్యాలు నీ నా జీవితంలో కూడా జరుగుతాయి. ఎందుకంటే జీవము అంటే ఒక రకంగా సంతోషము, ఆనందము, లేదంటే శ్రమల నుంచి విడుదల పొందుకోవటము, మన జీవితాల్లో వెలుగు రావడము, మన జీవితాల్లో సమాధానం రావటం, ఇవన్నీ కూడా జీవంతోనే సమానం. కాబట్టి జీవం కలిగిన ఆశీర్వాదాలు మన జీవితాల్లో ఉండాలంటే జీవాధిపతిని జ్ఞాపకం చేసుకుని ప్రార్థించుకునేవారుగా ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. In the next time. Praise the Lord.